హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. అలాగే షాప్ అడ్రస్ అన్నీ నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ షాప్ అడ్రస్ వచ్చేసి శ్రీలక్ష్మి సారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్ 243, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర మనకి టాప్స్, లెగ్గిన్స్, అలాగే dupattas and two piece sets, three piece sets, western wear and మీకు party wear lehengas, long frocks, crop tops అన్నీ దొరుకుతాయి. అవే కాకుండా 4 meter bits, 2 meter bits, cut sarees కూడా అవైలబుల్గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా షాప్ విజిట్ అయితే చేయొచ్చు. ఈరోజు కలెక్షన్ ఏం చూపిస్తున్నారండి?
త్రీ పీస్ సెట్స్ అండి.
ఓకే.
త్రీ పీస్ సెట్స్. ఇది ఖాదీ కాటన్ అంటారు. క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంటుంది.
అవును, ఇంతకు ముందు ఆల్రెడీ మనం టాప్స్ లో ఇచ్చాం కదండి.
అవునండి. ఇది వాషబుల్ ఐటమ్, చాలా బాగుంటుంది. కేవలం 449 క్లియరెన్స్ సేల్ కింద మీకు ఇస్తున్నాను.
449.
ఇవాళ రోజున స్టిచ్చింగ్ ఉందండి ₹400. సో దానికోసం అని చెప్పి ఇవాళ క్లియరెన్స్ సేల్ పెడుతున్నాను.
ఓకే అండి.
కేవలం 449 అండి.
ఓకే, హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వచ్చినట్టున్నాయి కదండి మోస్ట్లీ.
త్రీ ఫోర్త్ వస్తాయి, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి.
ఓకే, దుపట్టా వస్తుంది. దుపట్టా కూడా మనకి పట్టు స్టైల్ దుపట్టా ఇస్తారు. జరీ లైన్స్.
దుపట్టాలు కూడా పెద్దయ్యే మీకు. ఇదిగోండి, దుపట్టాలు కూడా పెద్దయ్యే ఇస్తాం.
ఓకే, చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ మాత్రం.
ఇదిగోండి. దుపట్టాలు కూడా పెద్దయ్యే వస్తాయి.
ఓకే, సైజ్ అండి?
సైజ్ వచ్చేసరికి XL వస్తుంది, ఎల్ వస్తుంది, XXL వస్తుంది.
త్రీ సైజెస్ అవైలబుల్ గా ఓకే అండి.
అవైలబుల్ గా ఉన్నాయి. కాకపోతే చెప్పేది ఏది వీడియోలో చూపిస్తున్నానో అంతవరకే ఉంటాయండి. మళ్ళీ స్పెషల్ గా ఏమండి ఇందులో XXL కావాలి, ఇందులో XL కావాలి అని మాత్రం అడగద్దు.
ఓకే అండి.
ఏ అయితే చూపిస్తున్నానో అయ్యే ఆర్డర్ చేయండి.
ఓకే అండి.
మళ్ళీ XXL కావాలని మాత్రం అడగద్దు.
ఇప్పుడు ఈ పిక్ పెట్టి XXL కావాలి అంటే ఉండదండి. ఈ పిక్ వచ్చేసి మనకి XL size clear గా మెన్షన్ చేస్తున్నాము.
XL size కూడా ఇదిగోండి, ఇది 42 వస్తుంది. XL 42 వస్తుందండి.
ఓకే, లెంత్ ఎంత వస్తుందండి అప్రాక్సిమేట్ గా? లెంత్ కూడా 40 40 అబోవ్ వస్తుంది.
లెంత్ వచ్చేసరికి 40 ఏబో వస్తుందండి.
ఓకే, దుపట్టా కూడా 2 మీటర్స్ వచ్చింది. అండ్ బాటమ్ ఏ స్టైల్ వస్తుందండి?
నారో ప్యాంట్.
నారో వస్తుందా? ఓకే.
నారో ప్యాంట్ వస్తుంది.
ఖాదీ జార్జెట్ వచ్చింది. చాలా సాఫ్ట్ గా ఉందండి మెటీరియల్ కూడా. మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ కి కూడా ఓకే, చాలా బాగుంటుంది.
ఏం కాదు, ఐరన్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది ఒక మోడల్.
ఇది కూడా చాలా బాగుందండి. మంచి కంప్లీట్ అదే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది.
నెక్ ప్యాటర్న్ చూడండి, మొత్తం థ్రెడ్.
ఈ వర్క్ కి మనం పెట్టొచ్చు. క్లియర్ గా చెప్పాలి అంటే ఏంటంటే మెటీరియల్ కూడా రాదు ఈ కాస్ట్ కి.
నేను పదే పదే చెప్పాను అనుకోవద్దు, ఇవాళ రోజున స్టిచ్చింగ్ ఏ ఉందండి 350, 400. సో అందుకని మీకు
Ready to wear అన్నమాట.
ఇదిగోండి, ఇది నారో ప్యాంట్ వస్తుంది.
ఓకే, ఇది సైజ్ ఎంత ఉంది?
ఇది XL అండి.
XL వస్తుంది.
XL వస్తుంది. ఇప్పుడు చూపించేయని కూడా XL వస్తుంది.
ఓకే అండి.
ఇదిగోండి, ప్యూర్ జైపూర్ కాటన్.
చాలా బాగుందండి మెటీరియల్ ఇది.
Jaipur Cotton, machine wash, full guarantee.
Okay అండి.
ఇదిగోండి, నారో ప్యాంట్.
నారో బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా అనమాట. త్రీ పీస్ సెట్స్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 449.
కూడా వస్తాయండి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి టూ పీస్.
ఓకే.
ఇదిగోండి, విత్ లైనింగ్ వస్తుంది, విత్ లైనింగ్ కూడా వస్తుంది.
ఓకే, మెటీరియల్ కూడా మనకి మజ్లిన్ సిల్క్ వచ్చింది కదా?
అవునండి.
చాలా బాగుందండి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి నేరో ప్యాంట్ బాటమ్.
బాటమ్. ఓకే, మనకి కొంచెం నారో బాటమ్ అయినా చూడి స్టాలే ఉందండి. బాటమ్కి కూడా మనకి ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసరికి XXL.
XXL. Cost వచ్చేటప్పటికి ఏదైనా 449 ఓన్లీ.
ఇదిగోండి, ఇది XXL.
Okay అండి.
ఇదిగోండి, బాటము చున్నీ.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇదో డిజైన్. ఇదిగోండి, బాటము, అది sorry, chunni and bottom
Sorry, chunni and bottom contrast వచ్చింది.
కాంట్రాస్ట్ వస్తుంది.
డిఫరెంట్గా ఉందండి. అసలు రెగ్యులర్ యూస్కి మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి రియాన్ అండి.
ఓకే, ఇవన్నీ మనకి బ్రాండెడ్ అండి. బట్ కాకపోతే క్లియరెన్స్ సేల్లో మీకు మంచి ఆఫర్ అయితే వస్తుంది. ఏదైనా 449 only, shipping extra.
బాటము చున్నీ. ఇదిగోండి,
అన్నిటికీ బాటమ్స్ చున్నీస్ ఉన్నాయి. చున్నీలు కూడా మనకి ఏంటంటే ప్యూర్ షిఫాన్ స్టైల్ వచ్చాయి, అలాగే జెరీ స్టైల్ వచ్చాయి. డిఫరెంట్గా ఉన్నాయండి. 2D షేడ్లో వచ్చాయి చున్నీలు అన్నీ కూడా. మీరు ఇదే డ్రెస్కి కాకుండా వేరే డ్రెస్సెస్, అదర్ డ్రెస్సెస్కి కూడా మీరు ప్యారప్ చేసుకోవచ్చు.
ఇది రియాన్ క్లాత్.
ఓకే, ఇది కూడా మనకి అంతా ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చింది. మెటీరియల్ కూడా ప్యూర్ రేయన్ వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. 449 only, shipping extra.
ఇదిగోండి, ఇది రియాన్లోని లినిన్ టైప్లో వస్తుంది చూడండి.
అవును, కొంచెం సాఫ్ట్గా ఉంది. XXL కదండి ఇది?
XXL size.
Okay అండి.
ఇదిగోండి, చున్నీ అండ్ బాటమ్.
ఓకే, XXL అంటే అప్ టు XXXL వరకు సెట్ అవుతుంది, ఎందుకంటే బాగా లంబుగా ఉందండి.
ఇదిగోండి, ఇది XXL.
Okay అండి.
ఇదిగోండి,
ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా మనకి 449 only, shipping extra. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. మీరు పర్సనల్గా కూడా షాప్ని విజిట్ చేయొచ్చు.
బాటము అండ్
ఇవే కాకుండా చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ కావాలి అంటే మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు.
జైపూర్ కాటన్.
ఓకే, బాగున్నాయండి. ఇంకా కొంత కలెక్షన్ ఉంది. సైజ్ ఎంత వస్తుంది? ఇవన్నీ XXL కదండి?
XXL అండి ఇవన్నీ XXL.
ఓకే,
ఇదిగోండి,
ఇదైతే ఖాదీ కాటన్ వచ్చింది, చాలా బాగుంది డిఫరెంట్గా.
ఇది టూ పీస్ అండి, ఓన్లీ ఆలియా కట్.
ఆలియా కట్ వచ్చింది.
ఇది ఆలియా కట్ వస్తుంది.
ఓకే ఓకే, ఇది కూడా 449. మనం చూసేద్దామండి. ఇది కూడా మనకి ఏంటంటే 3 పీస్ సెట్లోనే అండి. కలర్ అయితే ఇందాక మనం చూసాం కదా, వైట్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో మనకి సెల్ఫ్ వర్క్ అయితే వస్తుంది. డిఫరెంట్గా ఉంది. హ్యాండ్లూమ్ అండి, కంప్లీట్గా వర్క్ కాదు, మనకి మెటీరియల్లోనే ఇంక్లూడ్ అయ్యి వచ్చింది. అండ్ షిఫాన్ దుపట్టా వస్తుంది, నారో బాటమ్ వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది కూడా చాలా బాగుందండి. మంచి స్నఫ్ కలరు, చిక్కు అండ్ స్నఫ్ కలర్ మిక్స్ అనమాట. అండ్ బాటమ్ కూడా డిఫరెంట్గా వచ్చింది. యాక్చువల్గా నేను ఈరోజు కూడా ఇదే డ్రెస్ వేసుకున్నాను. నేను 650 బట్టి తీసుకున్నానండి. మీకు హ్యాపీగా 450కి వస్తుంది. మీకు అసలు ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చు. నేనైతే కాస్ట్ ఎక్కువ పెట్టే కొనుక్కున్నాను. నేను అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. బయట ఏంటంటే 650 వరకు సేల్ చేస్తున్నారు ఈ డ్రెస్సెస్. మీకు అలాంటిది 450 మంచి ఆఫర్లో అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి.
డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చాలా ఉన్నాయి. ఇది 2 పీస్ సెట్ వస్తుంది. సైజ్ ఎంత వస్తుంది?
ఇది వచ్చేసరికి మీకు ఎక్సెల్ అండి.
ఎక్సెల్ ఎక్సెల్ వస్తుంది.
ఈ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఓకే, డబుల్ ఎక్సెల్ వరకు సరిపోతుంది. మనకి మంచిగా కాలర్ నెక్ వచ్చింది. ఇది మజ్లిన్ సిల్క్లో వస్తుంది. And muslin cotton with lining and dupatta highlight, white dupatta అయితే వచ్చేసింది డిఫరెంట్గా.
ఇది muslin cotton with lining.
అసలు ఇదైతే ఈ ప్రైస్కి రాదు, బట్ ఇది కూడా మీకు ఇదే ఆఫర్లో వచ్చేసింది. అండ్ వర్క్ అండి, XL size.
ఇది XL size.
కిందది కూడా ఎక్సెల్లే కదా?
కిందది కూడా ఎక్సెల్.
ఓకే, ఇవన్నీ ఎక్సెల్ సైజ్ అయితే వస్తాయండి. ఏది నచ్చితే అది వెంటనే మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఇవి ఆల్రెడీ మనం టాప్స్ ఇచ్చున్నాము 150 రూపీస్లో, బట్ మీకు రెడీ టు వేర్ అండి. 3 పీస్ సెట్లో కాస్ట్ వచ్చేటప్పటికి 449 only, shipping extra. ఈ డిజైన్లో చాలా కలర్స్ వచ్చినట్టున్నాయి. దీనిలో అయితే మనకి 2-3 కలర్స్ వచ్చాయండి. నావీ బ్లూ ఉంది అండ్ గ్రే కలర్ ఉంది అండ్ ఇది కలర్ డిఫరెంట్ పిస్తా గ్రీన్ వస్తుందండి. మనకి నారో బాటమ్ వస్తుంది. సైజ్ వచ్చేటప్పటికి ఎక్సెల్ వస్తుంది. డబల్ ఎక్సెల్ వచ్చినప్పుడు క్లియర్గా మేము మెన్షన్ చేస్తున్నాం, మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇప్పుడు ఎక్సెల్ సైజ్ డ్రెస్ పెట్టి మాకు డబల్ ఎక్సెల్ కావాలి దీనిలో అంటే దొరకదండి. దేనికవే క్లియర్ కట్గా చెప్తున్నాము. ఇది కూడా ఎక్సెల్ వస్తుంది. మజ్లిన్ సిల్క్ కాటన్, మజ్లిన్ కాటనేనా?
అవును, muslin cotton.
Muslin cotton with lining అండి. లైనింగ్ కూడా క్లియర్గా కనిపిస్తుంది కదా. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. 449 only, shipping extra.
ఇది రియాన్ అండి.
Rayon వస్తుంది.
ఇది double XL size.
okay, Double XL వస్తుంది. Okay, with dupatta.
Neck part అనేది వస్తుంది.
నెక్ పార్ట్ కూడా కంప్లీట్ వర్క్ వచ్చింది అండ్ హ్యాండ్ కూడా వర్క్ వస్తుంది.
ఇదిగోండి, హ్యాండ్స్ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి,
డబుల్ ఎక్సెల్.
Double XL size.
ఇది కూడా మనకి డబుల్ ఎక్సెల్ వస్తుందండి. బాటమ్ కూడా సెల్ఫ్ వస్తుంది అండ్ దుపట్టా వచ్చేసి మనకి 2D shade dupatta అయితే వస్తుంది షిఫాన్లో.
ఇదిగోండి, ఇది muslin with lining.
Okay, bottom వచ్చేసి కాంట్రాస్ట్ బ్లాక్ వస్తుంది అనమాట. నారో బాటమా, Semi narrow అనుకుంటా.
Narrow bottom. ఇదిగోండి,
ఓకే, మంచి స్నఫ్ కలర్ కదా.
డబుల్ ఎక్స్
స్నఫ్ కలర్కి మనకి క్రీమ్ కలర్ కాంట్రాస్ట్ బాటమ్ అండి అండ్ దుపట్టా.
నెక్ ప్యాటర్న్ ఇలా వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, ప్యూర్ మస్లిన్ కాటన్ క్లాత్ చాలా స్మూత్గా చాలా బాగుంటుంది అండ్ విత్ లైనింగ్.
చాలా బాగుంది With lining. Okay
ఇదిగోండి, కింద నెక్ బార్డర్ కూడా వస్తుంది, ప్యాంట్ బార్డర్
ఓకే, బాటమ్కి కూడా సేమ్ బోర్డర్ వస్తుంది అండ్ దుపట్టా వచ్చేసి జెరీ స్టైల్ దుపట్టా.
చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి రియాన్ క్లాత్లో ఇది వచ్చేసరికి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
ఓకే
మీకు ప్యాంట్కి కూడా కింద బార్డర్ వర్క్ వస్తుంది.
ఓకే, బోర్డర్ వర్క్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే కాలేజ్ పిల్లలకి అందరికీ సూట్ అవుతాయండి, పర్టికులర్గా ఒకళ్ళకని కాదు, అందరికీ సూట్ అవుతాయి.
ఇది చూడండి, ఇది Naira cut, Naira cut double XL size.
Naira cut వచ్చింది. Okay, double XL size. Bottom వచ్చేసి గ్రీన్.
ఇదిగోండి, కాంట్రాస్ట్ బార్డర్.
ఓకే, దీనికి వితౌట్ చున్నీ 2 పీస్ సెట్ అనమాట.
ఇది 2 పీస్ అండి. ఇదిగోండి, ఇది క్యాప్సుల్ రేయాన్ వస్తుంది.
ఓకే, కానీ ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. ఎన్ని వాష్లైనా, నేను పర్సనల్గా యూజ్ చేస్తున్నా కదా, ఎన్ని వాష్లైనా ఇలానే ఉంటుంది. నో రిమార్క్ అండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. హ్యాపీగా by చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా double XL size, double XL, double XL size.
XXL. Okay, Cost వచ్చేప్పటికి ఏదైనా 449 only, shipping extra.
Shipping extra. ఇదిగోండి, ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఎక్సెల్ అండి.
XL. మంచి పింక్ కలర్కి బ్లాక్ అనమాట. అంటే బోటం వచ్చేసి సెల్ఫ్ కలరే వస్తుంది, కాంట్రాస్ట్ దుపట్టా. కొంచెం డిఫరెంట్గా వేసే వాళ్ళకి హ్యాపీగా సెట్ అవుతుందండి. అండ్ ప్రైస్ వైజ్ కూడా మీకు very very reasonable, 449 only, shipping extra.
ఇది ఎల్ సైజ్ వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి, బాటమ్ చున్నీ,
ఇది బోటం, ఇది బోటము, చున్నీ కాటన్ వచ్చినట్టుందండి.
బాటమ్ చున్నీ. ఇవన్నీ ఎల్ సైజ్ అండి.
ఓకే, ఎల్ సైజ్ అండి. క్లియర్గా సైజ్ కూడా మెన్షన్ చేస్తున్నాము. దుపట్టా షిఫాన్ వస్తుంది, ప్యూర్ షిఫాన్. అన్ని దుపట్టాలు మనకి హైలైట్ ఉన్నాయండి. అసలు మీకు క్లియర్గా చెప్పాలంటే రెడీమేడ్లో ఈ కాస్ట్కి రావు. ఒక డ్రెస్ కుట్టించుకోవాలంటేనే మినిమం 350 to 400 charge చేస్తున్నా.
రియాన్
మీకు అలాంటిది స్టిచ్చింగ్ కాస్ట్కే రెడీ టు వేర్ డ్రెస్ అనమాట. కాస్ట్ వైజ్ కూడా very very reasonable, 449 only, shipping extra.
Semi palazzo వస్తుందండి.
Semi palazzo.
ఇదిగోండి, సెమీ ప్లాజో వస్తుంది,
Okay
semi palazzo వస్తుంది.
ఓకే, వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేయరా అండి, పట్టుకోరా డ్రెస్ని, టాప్ కనిపించేటట్టు. డ్రెస్ అయితే చాలా బాగుందండి.
రియాన్ క్లాత్.
రేయన్ వస్తుంది. ఓకే
ఇదిగోండి, ప్యాంట్ అండ్ దుపట్టా.
ఓకే,
ఇదిగోండి, ఇది మోడల్.
ఇది కూడా అంతే. ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 449 only, shipping extra.
ముందు నెక్ పార్ట్ చూడండి, మొత్తం థ్రెడ్ చాలా బాగుంటుంది.
Neck part కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
ఇదిగోండి,
నైరా కట్ అనుకుంటా కదా.
నైరా కట్. ఇదిగోండి, XL size.
సైజ్ వచ్చేటప్పటికి XL. Okay
ఇదిగోండి, డబల్ ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది rayon straight cut 3 piece set.
Okay
ఇదిగోండి, బాటము అండ్ చున్నీ. మీకు ఏదైతే చూపిస్తున్నానో అన్నీ మెన్షన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది సెల్ఫ్ వస్తుంది,
నైరా కట్.
నైరా కట్. ఇదిగోండి, ఎల్ సైజే చూడండి ఎంత పెద్ద వచ్చింది. ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు,
ఎల్ వాళ్ళది ఎక్సెల్ వాళ్ళ వరకు సెట్ అవుతుంది.
ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇది సెల్ఫ్ వస్తుంది.
ఓకే, పీకాక్ బ్లూ కలర్, కలర్ కూడా చాలా బాగుందండి. రేయన్ వస్తుంది, మెటీరియల్ కూడా బాగుందండి.
ఇదిగోండి,
L size.
మీకు బాటమ్స్.
దయచేసి చెప్పేది వినండి. వీడియోలో అయితే ఏదైతే చూపిస్తామో అయ్యే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఇది చూపించి ఎల్ సైజ్ చూపించారు కదా, దీనిలో XXL మాత్రం అడగద్దు. ఉన్నంత వరకు క్లియరెన్స్ సేల్ కింద మీకు ఈ ప్రైస్కి ఇస్తున్నానండి. లేదంటే కనుక మేమే 650, 700 అమ్మిన రేంజ్ ఇవన్నీ కూడా.
అవును అవును
ఇవాళ రోజున మీరు వేరే చెప్పారనుకోవద్దు, 350, 400 వరకు స్టిచ్చింగ్ కాస్ట్ అయి ఉందండి.
అవును.
ఆ కాస్ట్లోనే మీకు 450కి ఇచ్చేస్తున్నాను మీకు.
ఓకే.
క్లియరెన్స్ సేల్ అండి. మళ్ళీ నెక్స్ట్
కంప్లీట్గా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్ అండి.
ఇదే 3 పీస్ మళ్ళీ మీకు ఇదే ప్రైస్కి ఇవ్వాలన్నా కూడా నేను ఇవ్వలేను.
అంతే కదండి.
ఇదిగోండి, ఇది క్యాప్సూల్ రేయాన్. రెగ్యులర్ యూస్కి, రఫ్ అండ్ టఫ్ యూస్కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. అవును.
ఇదిగోండి, ఇదిగోండి, ఇవి ఇప్పుడు ఈ రేటుకి ఇచ్చానని చెప్పి మళ్ళీ నెక్స్ట్ ఈ రేటుకి ఇవ్వలేనండి. ఇది కూడా సేమ్
ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైస్ అనేది వస్తుంది.
స్టాక్ ఉన్నంత వరకేనండి.
మీకు తర్వాత కూడా ఇదే ప్రైస్కి ఇవ్వండి, అదే వీడియో ఎత్తుకొని వచ్చి అదే ప్రైస్కి ఇవ్వండి, అప్పుడు తక్కువ పెట్టారు కదా అని మాత్రం ఆర్గ్యుమెంట్ చేయొద్దండి.
ఇదిగోండి, 3XL.
ఎందుకంటే ఎప్పటి ప్రైస్ 3XL.
ఇది
Okay, full of work కూడా వచ్చిందండి.
3XL మామూలుగా 800 ఆరండి.
వర్క్ కూడా చూడండి డిఫరెంట్గా వచ్చింది.
ఇదిగోండి, ఇది ఓన్లీ 2 పీస్.
2 piece. Okay, 449 2 piece అయినా మనకి వర్తబుల్ ప్రైస్ అండి క్లియర్గా చెప్పాలంటే ప్రైస్ వైజ్.
ఇదిగోండి, జైపూర్ కాటన్.
అలాగే దీంట్లో మనం ఇందాక XL చూసాము, ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి.
ఇదిగోండి,
సైజులు కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్ బై చేసేసుకోండి.
ఇదిగోండి, కొన్ని అయితే ఓపెన్ చేయట్లేదు, చాలా ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేయలేను.
క్లియర్గా సైజులు మెన్షన్ చేస్తాం. ఓకే ఓకే,
ఇలా వీడియోలో పెట్టేస్తున్నాను, చూసుకోండి.
మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేయండి.
ఇది ఏవి నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి.
క్లియర్గా మార్క్ అనేది చేసేసి పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని చెప్తారు. తర్వాత మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ కావాలంటే మీరు సింగిలే తీసుకోవచ్చు. అన్ని తీసుకోవాలి ఇన్ని తీసుకోవాలని రూల్ ఏం లేదు.
ఇదిగోండి, ఆల్రెడీ కొన్న వాళ్ళు కూడా మాకు ఇదిగోండి వేరే వేరే ఊర్ల నుంచి కూడా ఇట్లా కొరియర్ వస్తుందండి.
ఓకే అండి.
ఇదిగోండి, హైదరాబాద్ నుంచి కూడా చేస్తున్నారు.
ఓకే అండి.
సో మంది జెన్యున్ అండి, మీకేం ఇబ్బంది లేదు. వాసవి మార్కెట్ మాది షాప్ అండి, మీకు ఎలాంటి ప్రాబ్లం ఏం ఉండదు. మీకు ఎలా కావాలన్నా ఇదిగోండి మీకు ఇట్లా స్క్రీన్ షాట్ తీసి కూడా పంపించేస్తాము.
ఓకే అండి. ఓకే అండి.
ఇదిగోండి, ఇందులో వెరైటీస్ ఇదిగోండి.
ఓకే అండి.
ఇది 4XL వస్తుంది.
4XL.
4XL అన్ని సైజులు ఇస్తాను మీకు.
Okay ఓకే
మీకు విడిగా ఇదిగోండి, ఇది ఎల్, ఇదిగోండి 3XL.
Okay.
So అన్ని సైజులు వస్తాయండి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
మెటీరియల్ కూడా బాగుందండి, డిఫరెంట్గా ఉన్నాయి.
కొన్ని అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నాను, అందుకని మీకు ఇలా చూపించేస్తున్నాను చూడండి.
అదేలేండి.
అన్ని 3 పీస్ సెట్స్ కేవలం 449 అండి, కేవలం 449.
అదేలేండి.
ఇదిగోండి, Jaipur cotton, shipping extra.
449 shipping extra.
ఇదిగోండి, రియాన్ క్లాత్.
మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వచ్చు కదండి అని అడుగుతున్నారు. ఫ్రీ షిప్పింగ్ వాళ్ళకి వస్తే వాళ్ళు ఇస్తారండి, వాళ్ళకి రాంది వాళ్ళు మీకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేరు కదా.
ఇదిగోండి, జైపూర్ కాటన్. ఇది చూడండి, ఇది pure crepe and rayon mixing.
బాగుందండి ఇది. 2 పీసా అండి, 3 పీసా?
ఇదిగోండి, అది 2 పీస్.
2 పీస్ వచ్చింది.
ఇదిగోండి, క్యాప్సూల్ రియాన్ 3 పీస్.
ఓకే
అట్లా మీకు ఏది కావాలంటే అది, చాలా అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఓకే అండి.
ఇదిగోండి, ఇదొక మోడల్. ఇదిగోండి, ఇదొక మోడల్. ఇది వచ్చేసరికి ఇదిగోండి 3XL.
ఓకే అండి. 3XL వస్తుంది.
3XL వస్తుంది, బట్ బాటము చున్నీ అన్నీ.
బాటమ్ చున్నీ రెండు వచ్చేసాయి. ఓకే, చూసారు కదా, ఇంకా ఇవన్నీ ఉన్నాయండి. అన్నీ ఓపెన్ చేసి చూపించాలి అంటే ప్రతిదీ చూపించలేం కదా, అందుకే చాలా వరకు అయితే వీడియోలో క్లియర్గా పెట్టేశాము. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. షాప్ వచ్చేసి 243 సెకండ్ ఫ్లోర్ అండి, వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది, గుంటూరులో ఉంటుంది. మీకు కావాలి అని అనుకుంటే డైరెక్ట్గా కూడా షాప్ విజిట్ చేయొచ్చు. బల్క్ తీసుకుంటే ఏమన్నా తగ్గుతుందా అండి?
లేదండి, అదే ప్రైస్.
లేదు, క్లియరెన్స్ సేల్. క్లియర్గా చెప్పాలంటే క్లియరెన్స్ సేల్.
క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకు క్లియరెన్స్ సేల్ కాబట్టి ఆ ప్రైస్.
మీరు 10 తీసుకున్నా కూడా ఇదే ప్రైస్ వస్తుంది, 20 తీసుకున్నా
ఎందుకంటే చెప్పేదండి, ఇవాళ రోజున నేను స్టిచ్చింగ్ ప్రైస్కి ఆ ప్రైస్ కన్నా తక్కువకైనా ఇచ్చేస్తున్నాను.
అంతే. అవును,
సో మీరు ఇప్పుడు ఇవన్నీ చేయించాలన్నా మీరు మామూలు బయటకు 350 నుంచి 400 చార్జ్ చేస్తారు, 4 చార్జ్ చేస్తారు.
400 అవుతుంది.
సో దానికి మీకు 450కే మొత్తం ఇచ్చేస్తున్నాను 3 పీస్ సెట్.
ఓకే అండి, ఓకే అండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.